హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ వినోద్ కుమార్. ఈరోజు మన శరీరానికి ఎంతో అవసరమైన ఒక ముఖ్యమైన మల్టీ విటమిన్ టాబ్లెట్ అయిన CoBaDex CZS గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ రోజుల్లో మనం తినే ఆహారంలో సరైన పోషకాలు ఉండడం లేదు. దీనివల్ల విపరీతమైన నీరసం, నరాల బలహీనత మరియు జుట్టు రాలడం వంటి సమస్యలు వస్తున్నాయి. వీటన్నిటికీ ఈ టాబ్లెట్ ఎలా పరిష్కారం చూపుతుందో ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇది GSK అనే ప్రపంచ ప్రఖ్యాత కంపెనీ ఉత్పత్తి. ఒక స్ట్రిప్లో 15 టాబ్లెట్లు ఉంటాయి. దీని ధర సుమారు 100 నుండి 110 రూపాయల వరకు ఉంటుంది. అంటే ఒక్కొక్క టాబ్లెట్ సుమారు 7 రూపాయలు పడుతుంది. ఇది తక్కువ ధరలో దొరికే ఒక మంచి క్వాలిటీ మెడిసిన్. పైరిడాక్సిన్ B6, ఇది మెదడు పనితీరుకు, రక్తంలోని హిమోగ్లోబిన్ పెరగడానికి ఉపయోగపడుతుంది. సైనోకోబాలమిన్ B12 నరాల వ్యవస్థను కాపాడుతుంది మరియు నరాలు దెబ్బతినకుండా చూస్తుంది. ఫోలిక్ యాసిడ్ కొత్త రక్త కణాల ఉత్పత్తికి ఇది ప్రాణం. క్రోమియం, ఇది ఇన్సులిన్ పనితీరును మెరుగుపరుస్తుంది మరియు షుగర్ పేషెంట్లకు ముఖ్యం. నికోటినమైడ్ B3, ఇది చర్మం ఆరోగ్యానికి మరియు జీవక్రియకు చాలా ముఖ్యం. జింక్ మరియు సెలీనియం, ఇవి యాంటీ ఆక్సిడెంట్స్, రోగనిరోధక శక్తిని పెంచి కణాలు దెబ్బతినకుండా చూస్తాయి. షుగర్ ఉన్న వారికి ఇది నరాల బలహీనత రాకుండా కాపాడుతుంది. నోటిపూత, మౌత్ అల్సర్, విటమిన్ బి లోపం వల్ల నోటిలో పుండ్లవుతుంటాయి. ఈ టాబ్లెట్ వాడితే అవి త్వరగా తగ్గుతాయి. మొటిమలు తగ్గడానికి, చర్మం గ్లో రావడానికి జింక్ అవసరం. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండడానికి ఇందులోని పోషకాలు తోడ్పడతాయి. ఏదైనా ఆపరేషన్ అయిన వారు త్వరగా కోలుకోవడానికి దీన్ని డాక్టర్లు రాస్తూ ఉంటారు. ఏ మందుకైనా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. CoBaDex CZS వాడిన వారిలో కడుపు ఉబ్బరం, వాంతులు, వికారంగా ఉండవచ్చు. మూత్రం పసుపు రంగులో వస్తుంది. ఈ టాబ్లెట్ని ఖాళీ కడుపుతో కాకుండా భోజనం చేసిన తర్వాత వేసుకోవడం మంచిది. ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉన్నవారు డాక్టర్ సలహా తీసుకోవాలి. చూశారుగా ఫ్రెండ్స్, CoBaDex CZS వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. అయితే గుర్తుంచుకోండి, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏ మందు వాడకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Vinod Kumar info.